ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం జ్యోత్స్నని చిత్త కొట్టేస్తూ ఉంటే ఇక జ్యోత్స్న, గ్రాని ఆపుతావా? నేను ఇదంతా చేసింది నువ్వు చెప్పిన నువ్వు చెప్పడం వల్లే. ఏంటి నువ్వు మాట్లాడుతుంది? నువ్వే చెప్పావు కదా మన శత్రువులు మనకి సహాయం చేయకపోతే మనం కూడా వాళ్ళకి చేయకూడదు అని. అది వేరే వాళ్ళ విషయంలోనే, నువ్వు నా మనవడి విషయంలోనే ఇలా చేస్తున్నావని ఆ రోజు నువ్వు నాకు చెప్పిచ్చేస్తే నేను అలా చెప్పేదాన్నే కాదు. గ్రాని ఇప్పుడేమంటావు? ఏమంటావేంటే? అసలు నిన్ను చూస్తుంటే నాకు నిన్ను చంపేయాలన్నంత కోపంగా ఉంది. గ్రాని, అవునే, నా మనవడికి అంత కష్టం వస్తే మీ నాన్న నీకు ఫోన్ చేసి చెప్తే వస్తానని భరోసా ఇచ్చి వారిని అలా గాలికి వదిలేయాలని ఎలా అనిపించింది నీకు? సమయానికి శ్రీధర్లో మార్పు వచ్చింది, వాణ్ణి కాపాడాడు. లేకపోతే వాడి గతి ఏమయ్యేదే? కనీసం తమ్ముడన్న కృతజ్ఞత కూడా నీకు లేదే. అసలు నిన్ను చూస్తుంటేనే నాకు భయంగా ఉంది. నువ్వు అవసరం కోసం ఏదైనా చేస్తావు. రేపు నన్ను కూడా నీ తప్పులకి బలి చేస్తావేమోనని భయంగా ఉంది. చెప్పవే, చెప్పు, మాట్లాడవేంటి? గ్రాని ఆపుతావా? అయిపోయిందేదో అయిపోయింది. ఇప్పుడు కాశీగాడు బాగానే ఉన్నాడు కదా, బయటికి వచ్చేసాడు కదా. వాడు రాకపోయి ఉంటే. గ్రాని ఆపుతావా? ఇప్పుడు మనం మాట్లాడాల్సింది చేయాల్సింది దాని గురించి కాదు. మనం ఎంత ప్లాన్ చేసి ఈ రెండు రెండు కుటుంబాల్ని విడదీస్తే రేపు ఒకే ఒక్క మాటతో బావ ఈ రెండు కుటుంబాల్ని కలిపేసేలా ఉన్నాడు. అవును, మమ్మీ వాళ్ళందరినీ ఇంటికి ఇన్వైట్ చేసింది అంటే ఏంటి? మమ్మీ కూడా ఏదో మంచి డెసిషన్ని తీసుకోబోతుంది. మమ్మీ కనుక ఈ రెండు కుటుంబాల్ని కలిపేస్తే ఇక మన పని గోవింది. అవును, వారసురాలు ఇంటికి వచ్చేస్తుంది. తర్వాత ఈ ఆస్తి మొత్తం వాళ్ళకే సొంతం అవుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఆస్తి వాళ్ళ సొంతం ఎలా అవుతుంది? అయినా వారసురాలు ఇంటికి రావడం ఏంటి? అంటే గ్రాని, అది అదే బావ నేను ఇంటికి వారసులం కదా. ఈ ఆస్తిలో సగం వాటా బావది నాది కదా. ఒకవేళ తాత ఆ కుటుంబాన్ని క్షమించి ఒప్పుకున్నట్టయితే ఖచ్చితంగా అదే జరుగుతుంది కదా గ్రాని. ఆస్తిలో సగం వాటా పోతుంది కదా. ఆ తర్వాత మిగిలిన మిగిలిన వాటా కూడా నాకు వస్తుందో లేదో కూడా చెప్పలేను కదా. నువ్వు చెప్పింది కరెక్టేనే. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది సుమిత్ర మనసులో ఏముందో తెలుసుకోవటం. అది ఎలా గ్రాని? సుమిత్ర మనసుని మార్చాల్సింది నువ్వే. అవును, సుమిత్రకి దీపం మీద ఉన్న అసహ్యం, కోపాన్ని నువ్వు రెట్టింపు చేయాలి. జరిగిన గతాన్ని మొత్తం సుమిత్ర ముందు మళ్ళీ నువ్వు తిరగరాయాలి. అప్పుడే సుమిత్ర నిర్ణయాన్ని మార్చుకుంటుంది. వాళ్ళ మీద ఉన్న కోపం అలాగే ఉంటుంది. కాబట్టి సుమిత్ర మనసుని మార్చేది నువ్వు మాత్రమే. నువ్వు ఆ పని చెయ్యు, మిగతా కథని నేను నడుపుతాను అని చెప్పేసి పారిజాతమైతే అంటుంది. ఇక జ్యోత్స్న, సరే గ్రాని, ఇప్పుడే నేను మమ్మీ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పేసి సుమిత్ర గది దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక పారిజాతం కూడా జ్యోత్స్నని ఫాలో అవుతూ ఇక అక్కడికైతే వస్తుంది. రాగానే సుమిత్ర, జ్యోత్స్న ఎందుకు ఇక్కడికి వచ్చావు? అది మమ్మీ, రేపు నువ్వు తీసుకోబోయే డెసిషన్ గురించి.
ఏంటి జ్యోత్స్న, నీకు అర్థం కాలేదా? చెప్పాను కదా, రేపు దీపకి ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడే నేను నా మనసులో ఉన్న నిర్ణయాన్ని చెప్తానని. మరి ఇప్పుడే ఎందుకు వచ్చి అడుగుతున్నావు? అది కాదు మమ్మీ, దీప నాకు చేసిన అన్యాయాన్ని గుర్తుంది కదా. దీప నా ప్రాణాలు తీయాలనుకుంది. అంతేకాదు దీప డాడీ ప్రాణాల్ని కూడా. జ్యోత్స్న ఆపుతావా? ఎందుకు జరిగిపోయిందంతా గుర్తు చేసి ఇప్పుడు ఇదంతా నాకు చెప్పాలనుకున్నావు? చూడు జ్యోత్స్న, ఒక మనిషి మనిషి మీద పగ, కోపం, ద్వేషం ఉండొచ్చు, కానీ అవే మన జీవితం కాకూడదు. దీప గురించి నువ్వు మర్చిపో, ముందు నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించు. తాత చెప్పారు కదా, నెల రోజుల్లో నువ్వు మన అకౌంట్స్ అన్నిటినీ క్లియర్ చేయమని, లాభాల్లోకి తీసుకురమ్మని. ముందు వాటి మీద ఆలోచించు. అలాగే నువ్వు జీవితంలో సంతోషంగా ఉండడానికి ఏం చేయాలో అది ఆలోచించు. అంతే తప్ప దీప మీద ఇలా శత్రుత్వాన్ని పెంచుకోవద్దు. అయినా దీని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది నేను. ఆల్రెడీ నా నిర్ణయం నేను తీసేసుకున్నాను. ఇక దీని గురించి నువ్వు వదిలేస్తే చాలా బాగుంటుంది, అది నీకు ఈ కుటుంబానికి కూడా అని చెప్పి సుమిత్రని రివర్స్లో జ్యోత్స్నకి క్లాస్ అయితే పెగుతుంది. ఇదంతా విన్న పారిజాతం సుమిత్ర మాటలు వింటుంటే సుమిత్రకి కూడా ఆ దీపం మీద నమ్మకం వచ్చినట్టే ఉంది. అవును, ఇదంతా చూస్తూ ఉంటే రేపు ఈ రెండు కుటుంబాలు ఒక్కటవడం గ్యారంటీ అని చెప్పేసి పారిజాతం అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జ్యోత్స్నకి కూడా ఏమీ అర్థం కాదు. మమ్మీ మాటలకి అర్థం దీప మీద మమ్మీ కూడా కన్సర్న్ చూపిస్తుంది. అంటే మమ్మీ మనసుని కూడా దీప మార్చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి దీప కార్తిక్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. బావా, నిజంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు శౌర్య పుట్టినరోజే కాదు, ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఏంటి మరదలా, ఏంటి అంత సంతోషంగా ఉన్నావు? లేకపోతే మా అమ్మ నా మెళ్ళో ఈ దండ వేసింది, అంతేకాదు మా అమ్మ నన్ను క్షమించానని కూడా చెప్పింది. మరదలా, ఇంకా అత్త ఆ మాట చెప్పలేదు. చెప్పినట్టే కదా బావా, అమ్మ నా వంక చూసి నవ్వింది, అలాగే వెళ్ళొస్తున్నానని కూడా చెప్పింది. ఇవన్నీ విన్నాక ఖచ్చితంగా అమ్మ మనసు మారినట్టే అనిపిస్తుంది. బావా, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇదంతా నీ వల్లే. నిజానికి నా జీవితం ఎటువైపు వెళ్తుందో కూడా నాకు తెలీదు. నాన్న ఉన్నంత వరకే నా జీవితంలో సంతోషం అనేది ఉంది. కానీ నాన్న చనిపోయాక నా జీవితంలో అన్నీ కూడా కష్టాలే. కానీ ఈరోజు నీ వల్ల నా కష్టాలన్నీ తీరాయి. మా అమ్మ నాన్న నాకు దగ్గరయ్యారు. నా కుటుంబం అంతా కూడా నా దగ్గర ఉంది అని ఆనందపడుతూ ఉంటుంది దీప. చూడండి మరదలా, ఆనందం మొత్తాన్ని ఇక్కడే వదిలే మాకు, రేపు అక్కడికి కూడా దాచిపెట్టుకో అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక కార్తీక్, నాకెందుకనో అత్త దీప విషయంలో మనసు మార్చుకుందా లేదా అన్నది ఇంకా డౌట్గానే ఉంది. అవును, నిజంగా అత్త దీప విషయంలో మనసు మార్చుకునే ఉంటుందా? రేపు అంత అనుకూలంగానే జరుగుతుందా? దీప సంతోషం ఈ కాసేపు మాత్రమే ఉంటుందా? లేదు, అలా జరగకూడదు. అత్త దీపని పూర్తిగా క్షమించాలి. అవును, అత్త మనసుని జ్యోత్స్న మార్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అవును, దీపని అత్త తన మనస్ఫూర్తిగా క్షమించేలా చేయాలి. అవును, దానికి ఏం చేయాలో నేను అదే చేస్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక ఎవరికో ఫోన్ అయితే చేస్తూ ఉంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక దశరథ సుమిత్ర అంటూ సుమిత్ర దగ్గరికి వస్తాడు. రాగానే సుమిత్ర, ఏంటండి ఎందుకు నా దగ్గరకు వస్తున్నారు? చూడు సుమిత్ర, నీకు ఇది ఇవ్వడానికి వస్తున్నాను అని వెనకాలనే సుమిత్ర ఇక అది చూస్తుంది. చూడగానే, ఏమండి ఇది ఇది ఈ ఇంటి బాధ్యత. అవును సుమిత్ర, ఇది నీ దగ్గర ఒకటి, కాంచన దగ్గర ఒకటి ఉండేది. అవును, ఇప్పుడు ఈరోజు కాంచన వాళ్ళని నువ్వు ఇంటికి పిలిచావు కదా, ఖచ్చితంగా నీ మనసులో కాంచన మీద ఉన్న కోపం, ఈ ఇంట్లో మా మీద ఉన్న కోపం పోతుంది. ఈ రెండు కుటుంబాలు నీ మాటతో కలుస్తాయి. అందుకే ఇది నీ చేతుల మీదుగా కాంచనకి ఇస్తే కాంచన సంతోషపడుతుంది. నాకు తెలుసండి మీ మనసు, మీకు వదినంటే చాలా ఇష్టం. ఇష్టం కాదు సుమిత్ర, నాకు కాంచన అంటే ప్రాణం అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర, ఏమండి నేను ఇంకా దీపని క్షమించాను అనే మాట చెప్పలేదు కదా, అలాగే కాంచన వదిన కూడా నన్ను క్షమి నన్ను నా క్షమాపణ నేను క్షమించానని చెప్పలేదు కదా, మరి అలాంటప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు. సుమిత్ర, నువ్వు తీసుకోబోయే నిర్ణయం నాకు తెలుసు. నువ్వు ఎవరి మనసుని ఇబ్బంది పెట్టావు, అందరి మనసు నీకు బాగా తెలుసు. నాకు తెలుసు దీప్ సుమిత్ర, ఈరోజు నువ్వు తీసుకునే నిర్ణయం అందరికీ ఆనందాన్ని కలిగించే నిర్ణయమే అయి ఉంటుంది అని చెప్పేసి దశరథ అయితే అంటాడు. ఇంతలోకి అప్పుడే ఇక కాంచన, శ్రీధర్, ఇక కార్తీక్, సుమిత్ర, అనసూయ అందరూ కూడా ఇంటికి వస్తారు. రాగానే సుమిత్ర, వదినా, అన్నయ్య రండి కూర్చోండి. రా అనసూయ, దీప వెళ్ళి అందరికీ కాఫీ తీసుకుని వస్తావా? ఆ సరే అమ్మా అంటూ దీప సంతోషంగా వెళ్తుంది. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం అందరూ కూడా హాల్లోకి వస్తారు. శివనారాయణ, దశరథ అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఇక పారిజాతం, చూసావా మనం ఎన్ని ప్లాన్లు వేసి ఈ కుటుంబాన్ని రెండు ముక్కలు చేస్తే ఆ కార్తీక్ గడు ఒకే ఒక్క మాటతో ఎలా కలిపేశాడో. గ్రాని, నువ్వేదో ఒకటి చేసి ఈ కుటుంబం కలవకుండా చెయ్యు. ఇప్పుడు నేనేం చేస్తానే, మీ అమ్మ ఏ నిర్ణయం తీసుకుందో ఎవ్వరికీ తెలీదు. చూద్దాం సుమిత్ర ఏ నిర్ణయం తీసుకుందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దీప అందరికీ కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇంతలోకి అందరూ కూడా కాఫీ తాగుతూ ఉంటారు. ఇక సుమిత్ర, అన్నయ్య అదేంటి వదిన అక్కడుంటే నువ్వు ఇంత దూరంలా కూర్చున్నావు, వెళ్ళి వదిన పక్కన కూర్చో అన్నయ్య అని అంటుంది. ఒక్కసారిగా కాంచన, వదిన అంటూ పక్కకి జరిగి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన సుమిత్ర, ఏమైంది వదినా, ఎందుకు నువ్వు అన్నయ్యకి దూరంగా వెళ్తున్నావు అని వెనకాలనే, చూడు వదినా, నేను ఇక్కడికి వచ్చింది నువ్వు మన రెండు కుటుంబాల్ని కలుపుతావన్నా మాటతో, అంతేకాని వే వాళ్ళ కోసం కాదు అని వెనకాలనే ఇక సుమిత్ర, నాకు బాగా అర్థమైంది వదినా, సరే సరే ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాను, సరే ఇప్పుడు నేనేం చెప్పాలో మీరందరూ దేనికోసం ఎదురు చూస్తున్నారో దాని గురించే మాట్లాడుతున్నాను. సరే వదినా, ఒక్క మాట అడుగుతాను చెప్పు, నువ్వు శ్రీధర్ అన్నయ్యని క్షమిస్తావా? శ్రీధర్ అన్నయ్యని ఎప్పటిలాగా నువ్వు నీ పక్కన ఉంచుకుంటావా? ఆయన భార్యగా ఇద్దరు కలిసి సంతోషంగా ఉంటారా చెప్పు వదినా అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన, వదినా నువ్వేం మాట్లాడుతున్నావు? ఆయన నా నమ్మకాన్ని వమ్ము చేశాడు. జీవితంలో నేను ఎవరినైతే ఎంతగా ప్రేమిస్తానో ఆ మనిషి నన్ను మోసం చేశాడు. అలాంటి మనిషిని నేను జీవితంలో క్షమించలేను. ఈరోజు నా దుఃఖానికి కారణం ఆయనే. అలాంటి ఆ మనిషిని నేను ఎలా క్షమిస్తానో, ఎప్పటికీ క్షమించను అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర ఇక అదేంటి ఇప్పుడు ఈ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంది, అలాగే శ్రీధర్ అన్నయ్య మీ కుటుంబంతో కలిస్తే శ్రీధర్ అన్నయ్య కూడా సంతోషంగా ఉంటాడు కదా, ఆ మనిషి సంతోషం కోసం నా మనసుని నేను చంపుకోలేను వదినా అని కాంచన అంటుంది. ఇక దశరథ, సుమిత్ర నువ్వేం మాట్లాడుతున్నావు, ఇప్పుడు కాంచనని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని వెనకాలనే ఇక శ్రీధర్, చెల్లెమ్మా అనవసరంగా నా కోసం మీ కుటుంబాలు గొడవ పడద్దు, ఈ విష్ ఈరోజు ఈ కుటుంబాలు కలుస్తాయన్న సంతోషంతో నేను వచ్చాను అని వెనకాలనే, కలుస్తాయన్నయ్యా అత్త నువ్వు దీపని క్షమిస్తానన్న ఒక్క మాట చెప్పు చాలు, ఈరోజు ఈ ఇల్లంతా పండగలా ఉంటుంది అని కార్తీక్ అంటాడు. సరేరా, నువ్వేం కోరుకుంటున్నావో అదే చేస్తాను దీప అని వెనకాలనే దీప, అమ్మా చెప్పండమ్మా అని వెనకాలనే ఇక సుమిత్ర దీప చెయ్యి పట్టుకొని, చూడు నిన్ను నేను ఇప్పుడు కాదు ఈ జన్మలో క్షమించలేను. అవును, నువ్వెప్పటికీ నా శత్రువే, నువ్వెప్పటికీ నాకు హంతకురాల్లాగే కనిపిస్తావు. అవును, నేను నిన్ను ఎప్పటికీ క్షమించలేను. నాకు అవకాశం లేదు కాబట్టి నీ నీడని కూడా నేను భరిస్తున్నాను. లేకపోతే నా నా చావు కూడా నువ్వు నా చావు మీద కూడా నీ నీడ పడనివ్వను. అంత అసహ్యం నువ్వంటే నాకు అని వెనకాలనే పారిజాతం జ్యోత్స్న చాలా సంతోషపడతారు. ఇక అందరూ షాక్ అయిపోతారు. ఇక దశరథ, సుమిత్ర ఆగండి, ఏంటి నేను దీపన మాటలనేసరికి మీకు అంత కోపంగా ఉందా? ఏ మీ చెల్లి శ్రీధర్ అన్నయ్యని క్షమించను అని అనేసరికి ఎందుకు మీకు కోపం రాలేదు చెప్పండి? అన్నయ్య కూడా తను చేసింది తప్పే అని ఒప్పుకున్నాడు కదా, ఎందుకు వదిన క్షమించలేకపోతుంది? అత్త అది ఇది ఒకటే అవుతుందా? ఏంట్రా ఒక్కటవుతుందా అని అడుగుతున్నావు? నీ భార్య నా కూతురి ప్రాణాల్ని తీయాలని చూసింది, నా కూతురి జీవితాన్ని లాక్కోవాలని చూసింది.
అంతేకాదు నా పసుపు కుంకాల్ని తుడిపేయాలని చూసింది. చెప్పరా, దానికి ఎవరు సమాధానం చెప్తారు చెప్పు. నా కూతురు రోజు పెళ్లి చేసుకోకుండా ఈ ఇంట్లో నట్టింట్లో తిరుగుతూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. నా కూతురు అదృష్టం మొత్తాన్ని ఈ దీప లాక్కుంది. అయినా నా కూతురు దీప మీద పగపట్టలేదు. కానీ దీప నా కూతుర్ని చంపాలని చూసింది. అలాంటి ఈ మనిషిని నేను జీవితంలో క్షమించను. అవకాశం ఉంటే ఈ ఈ దీపని అసహించుకుంటాను తప్ప ఈ దీపని క్షమించే పని ఎప్పటికీ చేయను. అవును, మీ అందరూ నా కుటుంబం. మీ అందరూ ఈ కుటుంబంలో కలిసిపోవడం నాకు చాలా ఇష్టం. కానీ దీపని కూడా నేను క్షమించాలి అంటే దీప నువ్వు ఒక పని చేయాలి. చెప్పండమ్మా, నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. నా ప్రాణాలైనా ఇస్తాను. చూడు దీప, నేను మరీ నీ ప్రా నీలాగా ఎదుటివారి ప్రాణాలని తీసే అంత మూర్ఖత్వంతో లేను. చూడు, నేను నిన్ను క్షమించాలి అన్నా ఈ రెండు కుటుంబాలు ఒక్కటవ్వాలి అన్నా ఈ రెండు కుటుంబాలు ఇచ్చుకున్న మాట నెరవేరాలి. అత్త, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సుమిత్ర అంటే ఏమంటున్నావు నువ్వు? ఏముంది, జ్యోత్స్నకి కార్తిక్కి పెళ్లి చేయాలి అనుకున్నాం కదా, ఆ పనే జరగాలి. అవును, జ్యోత్స్నని కార్తిక్ పెళ్లి చేసుకోవాలి. అప్పుడే నేను దీపని క్షమిస్తాను. అది కుదురుతుందా అని వెనకాలనే నో, అది ఎప్పటికీ కుదరదు అని కార్తిక్ అంటాడు. ఇక పారిజాతం, ఏంట్రా సుమిత్ర ఒక్క మాట అడిగేసరికి కుదరదు అని గట్టిగా చెప్తున్నావే, మరి సుమిత్ర ఎలా క్షమిస్తుంది దీపని చెప్పు అని వెనకాలనే ఇక దశరథ, ఆపు సుమిత్ర, నువ్వు తప్పు చేశావు, ఆ తప్పు వెనుక ఏదో ఒక కారణం ఉంటుందేమోనని ఇన్ని రోజులు అనుకున్నాను. కానీ నీ మనసు ఇంత క్రూరత్వంతో ఇంత మూర్ఖత్వంతో నిండిపోతుందని అస్సలు ఊహించలేకపోయాను. నిన్ను చూస్తుంటేనే నాకే ఆశ్చర్యంగా ఉంది. నిజంగా నువ్వు మనిషివేనా అనిపిస్తుంది. అవునండి, అలాగే అనిపిస్తుంది మీకు. ఎందుకంటే ఒక మనిషి ప్రాణాలు తీయాలనుకున్నా అలాంటి మనిషిని మీరు క్షమిస్తారేమో, అలాంటి మనసు మీకుందేమో. కానీ నేను మాత్రం జీవితంలో దీపని క్షమించను. అవును, దీప చూపు ఒక ఇంటి మీద పడితేనే ఆ ఇల్లు నాశనమైపోతుంది. ఏ మహాతల్లి దీన్ని కన్నదో కానీ నిజంగా అది దీన్ని వదిలించుకోవడానికే వదిలేసి ఉంటుంది. లేకపోతే ఆ తల్లి కూడా దేనిలాంటిదే ఏ కర్కసత్వంతో, లేదంటే ఏ మనిషిని చంపే మూర్ఖురాలు అయి ఉంటుంది అని వెనకాలనే జ్యోత్స్న నవ్వుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం, కరెక్ట్గా చెప్పావు సుమిత్ర అని వెనకాలనే ఇక దీప, అమ్మా దయచేసి నా కన్న తల్లిని ఒక్క మాట కూడా అనద్దు. ఎందుకనను అంటాను, నీ కన్న తల్లి మంచిది కాదు, నీ కన్న తల్లి ఒక తప్పుడు మనిషి, తప్పు చేస్తేనే నువ్వు కన్ను నిన్ను కన్నుంటుంది అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ సుమిత్ర అంటూ సుమిత్ర మీద చెయ్యెత్తుతాడు. అది చూసినా అందరూ షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న పారిజాతం, ఏది చూడకూడదో అదే చూసాం. అమ్మ మహాతల్లి దీప, నీ వల్ల ఏ రోజు ఓ పల్లెత్తు మాట కూడా ఎవరిని అనని దశరథ ఈరోజు సుమిత్ర మీద అందరి ముందు చెయ్యెత్తబోయాడు, సుమిత్రని కొట్టబోయాడు. నీ కళ్ళు చల్లబడ్డాయా? నువ్వు ఎక్కడ ఉన్నా ఆ ఇల్లు నాశనమే అని వెనకాలనే ఇక దశరథ దశరథ, ఏం చేస్తున్నా నువ్వు? నట్టింట్లో కోడల మీద చేయెత్తుతావా? నాన్న విన్నారుగా మీరే, దీప తల్లిదండ్రులు ఎక్కడున్నారో ఎవరో ఉన్నారో కూడా తెలీదు. అలాంటి దీపని సుమిత్ర అలాంటి మాటలు ఎలా అంటుంది? ఏంటండి దీప తల్లి గురించి అలా మాట్లాడేసరికి మీకు అంత కోపం వచ్చింది. ఎప్పుడు లేని మీరు నా మీద చెయ్యెత్తారు అంటే నాకిప్పుడు అనుమానంగా ఉంది. అవును సుమిత్ర, నాకు కూడా అనుమానంగానే ఉంది. నిజంగానే ఈ దీప దశరథ కూతురేమో అనిపిస్తుంది అని వెనకాలనే, పిన్ని ఏం మాట్లాడుతున్నా నువ్వు? అత్తయ్య మాట్లాడడం కాదండి, నేను అడుగుతున్నాను చెప్పండి. దీపకి మీకు ఏంటి సంబంధం? నిజంగానే దీప మీ అక్రమ సంబంధమా అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడే దాసు, ఆపుతావా వదినా, దయచేసి ఇక నువ్వు అన్నయ్యని అలాగే దీపని అన్న మాటల్ని ఆపు అని వెనకాలనే అందరూ షాక్ అయిపోతారు. దాసు నువ్వా? అవును వదినా, నేనే. దేవుళ్ళంటి దశరథ అన్నయ్యని పార్వతీదేవి కంటే గొప్ప అయిందైనా దీపని నువ్వు అన్నేసి మాటలు అంటూ ఉంటే చూడలేకపోతున్నాను వదినా. నువ్వు ఇన్ని రోజుల నుంచి అసహించుకుంటూ వేలెత్తి చూపిస్తున్న దీప ఎవరో కాదు, నీ కన్న కూతురు అని వెనకాలనే జ్యోత్స్న అలాగే పారిజాతం షాక్ అయిపోతారు. ఇక దాసు, ఏంటి వదినా అలా చూస్తున్నావు? నేను చెప్పింది అబద్ధం అనుకుంటున్నావా? నేను చెప్పింది అక్షరాల నిజం, దానికి సాక్ష్యం ఇదిగో ఇది అంటూ పారిజాతాన్ని చూపిస్తాడు. ఇక పారిజాతం, ఒరే ఏంట్రా నన్ను చూపిస్తున్నావు అని వెనకాలనే, అవును ఆ రోజు బిడ్డల్ని మార్చేసి మా అమ్మ నా కూతుర్ని మీ పక్కన మీ బిడ్డగా పడుకోబెట్టి మీ కూతుర్ని చంపాలని చూసింది అని చెప్పేసి మొత్తం నిజాన్ని దాసు బయట పెడతాడు. ఇక అది విని సుమిత్ర, దాస్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దాసు, వదినా ఇక ఇంకొక విషయం చెప్పనా? దీప దశరథ అన్నయ్యని చంపాలని చూసింది, జ్యోత్స్నని చంపాలని చూసింది అన్నావే, అది నిజం కాదు. జ్యోత్స్నని చంపాలని దీప చూసిందని, దీప నాటకాలు ఆడుతుందని జ్యోత్స్న మీ దగ్గర కట్టుకథ చెప్పింది. అలాగే ఆ రోజు దశరథ అన్నయ్యని షూట్ చేసింది దీప కాదు, సత్యపండు అని చెప్పి సత్యపండుని తీసుకొని వస్తాడు. ఇక సత్యపండు, నమస్తే అండి, ఆ రోజు ఈ సార్ని షూట్ చేసింది నేనే. అవును, నాకు డబ్బులిచ్చి సార్ని షూట్ చేయమని చెప్పింది జ్యోత్స్న మేడం. ఆ రోజు నేను దీప గారు దశరథ గారిని షూట్ చేయబోతుంటే వెనక నుంచి నేనే గన్ని షూట్ చేసి బుల్లెట్ని దిగేలా చేశాను. ఆ రోజు బుల్లెట్ గుండెల్లోకి వెళ్ళాలి, చనిపోవాలని చెప్పారు. కానీ నేను దీప అడ్డుగా ఉండడం వల్ల ఆయన గురి చూసి బుల్లెట్ని వదల వదలలేకపోయాను. జరిగింది ఇది అని చెప్పేసి అనగానే ఇక కార్తిక్, అత్త విన్నావు కదా, దీప మావయ్యని షూట్ చేసిందని నువ్వన్నావు. కానీ దీపకి మావయ్య కన్న తండ్రి. కన్న తండ్రిని దీప ఎందుకు చంపాలనుకుంటుంది? దీప జ్యోత్స్న కాదు, జ్యోత్స్న తన కన్న తండ్రి దాసు మావయ్యనే చంపాలని చూసింది, నిజం ఎక్కడ బయటపడుతుందనని. కానీ దీప తన తల్లిదండ్రుల్ని జ్యోత్స్న నుండి కాపాడుకోవాలని ఈ ఇంటి పని మనిషిగా మీ అందరూ ఎంత అసహించుకుంటున్నా ఆ మాటలు పడుతూ ఈ ఇంటికి సేవలు చేసింది. అలాంటి దీపని ఎన్ని మాటలు అన్నావు అత్త?
దీప దేవత, అందుకే నువ్వు తన కన్న తల్లివని తెలిసినా ఒక్కరోజు కూడా నీ మీద ఒక్క నింద కూడా పండించేది కాదు. నిన్ను కంటికి రెప్పలా చూసుకోవాలనుకుంది. జ్యోత్స్న ఎక్కడ నిన్నేం చేస్తుందన్న భయంతో కనీసం కంటి నిండా దీప నిద్రపోయేది కూడా కాదత్తా అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక దశరథ, అమ్మ దీప నువ్వు నా కన్న కూతురువా అని వెనకాలనే, అవును నాన్న అవును, నేనే మీ కన్న కూతుర్ని. ఈ నిజాన్ని చెప్పలేక మీ చుట్టూ తిరుగుతూ నేను నరకాన్ని చూశాను అని అంటూ ఉంటే పారిజాతం ఇక జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటి జ్యోత్స్న దాసుగాడు అంటుంది నిజమా? దీప వారసురాలని నీకు ముందే తెలుసా? నా కొడుకుని చంపాలనుకుంది నువ్వా? గ్రానీ అవును, కానీ నీ కొడుకు అంతా పెంట పెంట చేసేశాడు. ఇప్పుడు అన్ని నిజాలు బయటపడ్డాయి. ఇప్పుడు నా పని నీ పని ఏం జరుగుతుందో ఏంటో. తాత మనల్ని ఖచ్చితంగా చంపేస్తాడు. ముసలోడు నన్ను ఏం చేయకముందే నేనే ముసలోడితో నిజం చెప్తాను. దీపమన్నా ఈ ఇంటి వారసురాలని నాకు తెలియదని నేనే నిజాన్ని ఒప్పుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఇక దశరథ అలాగే సుమిత్ర అలాగే శివనారాయణ అందరూ కూడా దీప దగ్గరికి వచ్చి దీపని హత్తుకుంటారు. ఇక సుమిత్ర, దీప తల్లిగా నేను నీ దగ్గరికి వచ్చి కనీసం నిన్ను దగ్గరకు తీసుకునే అర్హత కూడా నాకు లేదు, నన్ను క్షమిస్తావా దీప అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అమ్మ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇలాగే don't miss miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Channel ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం.